వేరికోస్ వేరి కి సరైన చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్తే రమ్మగారు నమస్తే జయ పోలి పాడ్యం ఉంది కదా రమ్మగారు ఈ పాడ్యముకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటాము ఇంకొకసారి చెప్పుకుందామండి కార్తీక పురాణం ముప్పై రోజులు పూర్తి చేశాక సాదా అప్పుడప్పుడు ఏమవుతుందంటే అమావాస్య శాఖపడి నుండి పాడ్యం ఆ రోజే వచ్చేసి ఆవాళ్లే దీపాలేమో గందరగోళంగా అయ్యేది నిరుడు ముందరేడు హైరాన్ అయింది ఈసారి అట్లా కాదు ముప్పై రోజులు పూర్తయ్యాక పాడ్యం వచ్చింది హైగా పోలిపాడ్యమి పది ముప్పై రోజులు దీపారాధన చేసేసి అమావాస్య నాడు కూడా దీపారాధన చేసుకున్నాక పాడ్యమి నాడు అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున జ్వాలా తోరణంలాగా అంటే ఈ పైనండే తోరణం కాకుండా జ దీపమాలికల్ని నీళ్లల్లో వదిలిపెట్టడం ఓహో నీటిలో వదులుతారు అమావాస్య నాడే వదిలే వాళ్ళు మంది కనపడతారమ్మా అమావాస్య నాడు దీపాలు వదిలేసి పోలిపాడ్యమి నాడు కూడా దీపాలు వదిలేవాళ్ళు ఇంకొంతమంది కనిపిస్తారు మీరు అమావాస్ నాడు పాడ్యం నాడు ఏ రోజు కుదిరితే ఆ రోజు ప్రవాహంలో వదలాలి మన ఇంట్లోనే టబ్బు పెట్టుకుని టబులో దీపాలు సూక్ష్మంలో మోక్షం అని చేస్తారు కానీ కానీ ఏమో దానికోసం ప్రత్యేకంగా ఎక్కడైనా పరివాహక జలాలు ఉంటే అక్కడికి వెళ్ళండి ఈ ఏడాది వెళ్తే వచ్చే ఏడాది వచ్చే ఏడాది అయితే పై ఏడదు నాకు మళ్ళీ అనుకోండి కావేరీ స్నానం అనుకుంటా నేను ఆ కావేరీ సస్యమిరా కుదరదు ఎప్పుడు కుదరదు నాకు ఐదు సంవత్సరాలు కార్తీక పురాణం మొదలు పెట్టిన రోజు నుంచి ఈ సంవత్సరమైనా నేను కావేరి స్నానం చేయాలి టైం రావాలి రంగనాథుడు పిలవాలి మన ఆయన ఎప్పుడు పిలుస్తాడో చూడాలి పిలిస్తే కావేరి స్నానం చేయటం నదీ నీళ్ళల్లో ఇంకేం చేస్తాం సూక్ష్మంలో మోక్షం మన దగ్గర ఒక టబ్బు ఏదో పెట్టుకుని ఆ టబ్బులోని దీపాలు వదిలిపెడతారు అరటి డిప్పల్ని అరటి దొన్నెలు ఉంటాయి కదా మన కాండం తాలూకు దొన్నె దాంట్లో ఏదైనా పదునైన చిన్న క్యాప్ తోటి ఇట్లా చేస్తే గుండ్రంగా లేచి వస్తుంది అవును ఈ గ్యాపుల్లో ఆవునేత్తుతో ముంచింది కుంభవత్తుల్ని అంటాం కదా అవును వాటిని పెట్టి పెట్టి వెలిగించి నీళ్ళల్లో వదిలిపెట్టి దండం పెట్టుకోవటం ఆ దీపానికి ఒక బొట్టు కాటుగా పెట్టడం కాటు పసుపు బొట్టు పెట్టడం రెండు అక్షింతలు రెండు పువ్వులు పెట్టి నీటిలో వదిలిపెట్టడం ఈ పోలి పాడ్యంకి ప్రత్యేకంగా పోలి స్వర్గారోహణ కథ చెప్తారు అవునండి ఈ పోలీస్ వర్గారోహణ కథ ఎట్లా ఎందుకు చెప్పబడుతుందో విన్న ముందు మనం మాయలో చిక్కుకుని ఉంటాం జయ దేవుడని పూజని పునస్కారం అని ఇది మంచి రోజులని ఇది నదీ స్నానం అని యావగా ఉంటుంది ఎవరికైనా ఎవరికి ఉంటుంది దాంతోపాటు సంసార తాపత్రయం ఒకటి ఉంటుంది ఇళ్ళని వాకిలని పొయ్యి మీద పాలని పిల్లల స్కూల్ అని మొగుడు క్యాంప్ అని మత్స్యలో మగవాళ్ళ తాలూకు వాంటింగ్స్ అని అన్నీ ఉంటాయి మగవాళ్ళకి ఉంటాయి ఆడవాళ్ళకి ఉంటాయి వీటితో పాటు వాళ్ళు కొత్త చీర కట్టుకున్నారు వీళ్ళు ముత్యాలు నగ వేసుకున్నారు వాళ్ళు పువ్వులు బోళ్ళని చేశారు వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకున్నారు వాళ్ళు వంద దీపాలు వెలిగించారు నేను పదే వెలిగించా ఈ చింతలు కూడా ఉంటాయి మాయ మాయలో చిక్కుకుపోయి ఉంటాం ఓకే ఒక్క రోజైనా ఈ కార్తీక ముప్పై రోజుల్లో కనీసం ఆఖరి రోజైనా మాయని తొలగించుకుని భగవంతుడి పైట్ల పైన ఆయన మీద తదేక దృష్టితోటి భగవదారాధన మాత్రమే చేయటానికైనా ఈ రోజును వాడుకోండి అని చెప్పడానికి ఈ పాడ్యమిని కలిపారు ఇందులో ఓ మనకి ఈ తాపత్రయాలు లేని వాళ్ళు ఎవరుంటారో ఒకళ్ళ పేరు చెప్పు అస్సలు మనం కూడా ఎంత ప్రవచనాలు చెప్పినా పురాణం చెప్పినా అన్యమనస్కంగా ఉంటుంది మనసు అంతే అలా సంసారమాయ విష్ణుమాయలో చిక్కుకునే ఉంటాం మనం మాయని తొలగ తీసుకుని అసలు రహస్యాన్ని అసలు విషయాన్ని చిదంబర రహస్యాన్ని తెలుసుకోగలగటమే కష్టము దానికోసం ఏటా వచ్చే కార్తీక మాసము దాని పక్కనే పోలిపాడ్యమే వస్తుంది ముప్పై రోజులు ఏదో రకంగా ఏడ్చావు ఒక్క రోజునే సజావైగా ఏడవండి అని చెప్పటం అనమాట ఎలాగోలా చేసాం పొద్దున్నే రోజు లేస్తూ పక్కన వాళ్ళు విసుకుని పిల్లలు విసుక్కుని మనకే అబ్బా చేత కావట్లేదు దేవుడా కార్తీక మాసం ఇంకా ఎన్నళ్ళు ఉంది అని డేట్ లెక్క పెట్టుకుని చేయము అవునండి ఇంత చల్లగా ఉన్నాయి వాచ్మెన్ చచ్చిన వాడు ఎలా చేశాడని ఆయన ఎవరినో తిట్టడం మనం తిట్టుకుంటాం వేడి నీళ్ళు పోసుకోలేకపోతున్నారు చన్నీళ్ళు పోసుకోలేకపోతావు గుడికి వాళ్ళు ముందు వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది ముందు వచ్చి దీపాలు పెట్టేసారు దొంగమహాలు పోవో ఏమిటో ఇవి అని వాళ్ళు ఎవరినో తిడతాం ఇంతే ఇవేవీ లేకుండా నిర్మల చిత్తంతో భగవంతుణ్ణి ఈ ఆఖరి దీపంతో ఆరాధించండి కార్తీక దామోదర ప్రత్యర్థం పోలి కథ కూడా మాయకి సంబంధించిన కథ చెప్తాను కృష్ణా జిల్లాలో కృష్ణా తీరంలో నదీ తీరం బాదర అనే ఒక గ్రామం ఉండేదట ఈ బాదర గ్రామంలో పోతడు అనే ఒక చాకల ఆయన గురించి చెప్తారు ఆయనకి మాలి అనే ఒక భార్య నలుగురు కుమారులు ఉన్నారు పోతడు మంచివాడు ఊరి వాళ్ళ బట్టలు అందరి మురికి పోగొట్టేవాడు కానీ తన ఇంట్లో పేర్కొంటున్న మురికిని పోగొట్టలేకపోయాడు తన భార్య ఆ మాలి ఈవిడ నలుగురు కుమార్లకి వివాహాలు చేశారు సరైన సమయంలోనే పిల్లలు కాస్త యుక్త వయసుకలేక పెళ్ళిళ్ళు చేస్తే మొదటి ముగ్గురు కోడళ్ళు తా గయ్యాలి వాళ్ళే అత్తగారిలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి చెప్పుకుంటూ ఉండటము డివైడ్ అండ్ రూల్ చేయటము నువ్వెంతని నేనెంతని మాట్లాడుకోవటాలు ఇవన్నీ ఉన్నాయి ఆఖరి కోడలైన పోలి చాలా బుద్ధిమంతురాలు భగవంతుడి మీద చిత్తను నిలపగలిగేది భర్తతో ప్రేమగా ఆపేక్షగా వివాహిత వివాహ వివాహితకి భర్తే దైవం లాంటి భావాల్లో ఉండేది ఏ జాతైనా అంతే మొగుడికి ఇష్టమయ్యేదిగా వండి పెట్టడం అతను చెప్పిన మాట వినటం అతను ఏదైనా ఒకటి అనుకుంటే దాని ప్రకారం పనిచేయటం అతను సమయానుకూలంగా తన పనులను సర్దుకోవటం ఇంతే పూజ చేయాలి ఆ మొగుళ్ళకి అదే కదా ఏమక్కర్లా ఇదే చేయాలి అనుకూల దాంపత్యం అంటే ఇదే వీళ్ళు బాగా చూస్తున్నారు అవతల వాళ్ళు కూడా బాగా ఉంటారు అయినా ఉండని దౌర్భాగ్యులు కొంతమంది ఉంటాయి కొన్ని జాతులు కానీ ఏం చేయలేం కానీ మనం బాగా ఉంటే అవతల వాళ్ళు బాగా ఉండటం మనకు తెలుసు కదా సహజంగా మనం అయితే ఏమైంది ఈ పై ముగ్గురు కోడళ్ళు అత్తగారు ఏకమయ్యి ఈ పోలిని నానా హింస పెట్టేవారు ఊ అంటే ఊ ఉందని ఊ అనకపోతే ఊ అనలేదని నుంచుంటే నుంచుందని నుంచోకపోతే నుంచోలేదని ఇట్లా ఎంతసేపు ఏదో ఒక తగాదా పెట్టేవాళ్ళు ఎక్కరిచ్చేవారు హేళం చేసేవాళ్ళు దీనికి పూజ దీనికి భక్తి అని ఎక్కరిచ్చేవాళ్ళు ఆ మొగుడు రాగానే వాడితో బాగుండేందుకు అవకాశం ఇవ్వకుండా మీ ఆవిడ ఏం చేస్తుందో తెలుసా పొద్దున్నీ ఒకే పని చేస్తుందంటే ఏమే అని వాడు చంపకాయ కొట్టేవాడు కొట్టించేవాళ్ళు అయినా అమ్మాయి భర్తతో బాగానే ఉండేది నలుగురును నలుగురు అలాంటి వాళ్ళే తల్లి అంతే ముగ్గురు తోడు కోడాళ్ళు అంతే కొంతకాలానికి కార్తీక మాసం వచ్చింది వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు కోడళ్ళు కార్తీక మాసం నదీ తీరానికి వెళ్ళి స్నానం చేసి దీపాలు పెట్టుకునేవాళ్ళు ఈ ఆ పిల్లకి ఆఖరి పిల్లకి అన్ని ఇంటి పనులన్నీ అప్పచెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు పాలు తీయటం పాలు కాగబెట్టడం పొద్దున్నే దాలు వెలిగించడం అవన్నీ పనులు కదా ఇళ్ళు పోయి మీద అన్నం పడేయటం ఇవన్నీ చేసి అయితే వాళ్ళు రోజు వెళ్ళేవాళ్ళు వాళ్ళు కానీ ఇది పాలు సరిగ్గా చేస్తుందో తీయలేదో మొద్దు గబగబా పని చేయదు అని ఒకళ్ళు ఆ వెన తీసి కాస్త ఒంటికి రాసుకుంటుందో ఏమిటో అసలే శీతాకాలం అనేవాళ్ళు ఇంకొకళ్ళు అన్యాయంగా మాట్లాడతారు అంతే కొంతమంది మనుషులు అలాగే ఉంటారు అమ్మేసుకుంటోందేమోనని ఏదైనా దుత్తలు పడేసిందేమో అన్నం మనం చెప్పిందంతా వండిందో లేదో అన్నం చిమడబెట్టిందో ఏమిటో ఆ కూర దాన్ని చేయటం రాదు కూర చెప్పే సరిగ్గా చేస్తుందో చే ఇట్లాంటి భావాలతోటే స్నానాలు చేసేవాళ్ళు దీపాలు పెట్టేవాళ్ళు ఓహో ఎవరికైనా చెప్పేటప్పుడు ఆ ఉందిగా మాకు మారేమా పని పాట రాదు మొద్దు అని దాన్ని ఏదో ఒకటని ఎవరికో చెప్పేవాళ్ళు ఓహో ఈ పిల్లలు ఇంట్లో పనులు చేసుకునేది నెల రోజులు గడిచింది ఒక్క రోజు కూడా కార్తీక దీపమే పెట్టలేకపోయింది ఇంట్లోనే స్నానం చేయాల్సి వచ్చేది ఆ కాలంలో అందరూ నదీ స్నానాలకు వెళ్ళేవాళ్ళు ఒకనాడైనా పోని దీని జీవితానికి ఒక నది స్నానం అని రోజైనా దాన్ని తీసుకెళ్ళాలి ఆ చిన్నపిల్లని కోడల్ని ఇంట్లోనే వదిలేసేవాళ్ళు పోలిని అయితే కార్తీక అమావాస్య వచ్చింది అమావాస్య వెళ్ళిన కొన్ని గంటలకి తెల్లబారింది ఓహ్ ఆ పూట పాడ్యం వచ్చేసింది కాకపోతే వీళ్ళందరూ ఏం చేశారు ఇంకా అమావాస్య పొద్దులున్నాయి దీపాలు పెట్టుకోవడానికి అంతా పోయారు ఈ పిల్ల దేవుడా రావడానికి కళ్ళ నీళ్ళు పెట్టుకుని అయ్యో నెలంతా వెళ్ళిపోయిందే ఆఖరి స్నానాలకు వెళ్ళిపోయారు వీళ్ళు ఆ కార్తీక అదే అమావాస రోజు పొద్దున్నే పోయారు మధ్యాహ్నానికి అమావాస పాఠ్యం వచ్చేస్తుంది ఓ అందరు వెళ్ళిపోయారు ఆకాశ స్నానాలకి ఒక్క నది స్నానం చేయలేదు దేవుడికి ఒక్క దీపం పెట్టలేదు ఏం చేయటం ఏం చేయటం ఏం చేయాలి అని బాధపడుతూ పిల్ల ఏం చేసింది పొంతలో ఉన్న నీళ్లు చేసి స్నానం చేసింది ఇంట్లోనే కృష్ణ గోదావరి గంగా కావేరి అనుకుంటూ స్నానం చేసింది అక్కడి నుంచి వెన్న చెల్లికి వెన్న తీసింది వెన్న తీస్తే కవ్వ అంతా జిడ్డు చెయ్యంతా జిడ్డు జిడ్డు అనుకుంది ఇంత జిడ్డు ఉంది కదా ఈ అనుకున్న వెన్న తీసి కాస్త దీపం పెడదామని ఈ చీర కొసలు కొంచెం వెత్తటి చీర ఆ నలిగి చిరుగులు పెట్టింది కొస నుంచి ఇట్లా దారాలు లాగింది తాగి అంత దారం తీసి ఇట్లా మెల్లిపెడితే అంతంత ఒత్తులు చేసింది రెండు ఆ వెన్న మీద బాగా మెదిపి జిడ్డు అంటించింది అంటించి నీళ్ళ బాణాలు ఉంటాయి చాకలి బాణ అంటారు ఆ బాణలో పొయ్యి మీద పెట్టి చౌడు అవి వేసి బట్టలు ఉడికిస్తారు కమ్ముబిడవటం అంటారు దాన్ని ఊళ్ళల్లో బట్టలు కమ్ము పిడవటం అంటే చౌడేసి ఉడకబెడతారు ఏంటంటే అది ఒక రకమైన సున్నం చవికి సున్నం అంటే మన బ్లీచింగ్ పౌడర్ అలాంటిది చౌడు అంటారు చాకళ్ళకి బాగా తెలుస్తుంది ఆ పేరు మా ఊళ్ళో కూడా చేసేవాళ్ళు కమ్ము పిడిచి తేవడం పంచలు అవి కమ్ము పిడిచేవాళ్ళు పంచల్ని బాగా వేసి ఉడికిస్తే గాళ్ళ గాళ్ళల్లో ఉన్న మురికంతపై తెల్లగా వచ్చే బట్టలు కర్ర ఉంటాయి అనమాట చక్కగా ఫలిఫల బట్టలు ఆ బాణలో అదీపం వదిలిపెట్టి వదిలిపెట్టి దండం పెట్టుకుంటుంది దండం పెట్టుకుంటుంటే విష్ణుమూర్తి ఆయన అట కార్తీక దామోదరుడు కదా వైకుంఠంలో నిలబడి చూస్తున్నట్ట చూస్తుంటే ఒక బాణలో కదులుతున్న దీపం ఆయన్ని ఆకర్షించింది అది చూస్తే ఆ పిల్ల భక్తిగా బాణ దగ్గర కూర్చుని మోకాటి తండా వేసి కార్తీక దామోదర రక్షించు తండ్రి స్నానం చేయలేకపోయాను ఈ పూజని నీకు సమర్పిస్తున్నాను అని దండం పెట్టుకుంటాను ఆయనకి ఎంత నచ్చిందంటే ఇది కదా భక్తి అని సుశీలుడు పుణ్యశీలుడని ఈయన దగ్గర ఈ ఉన్నారు దా పార్షదులు సుశీలుడిని పిలిచి భూలోకంలోకి వెళ్ళి ఆ దీపం విడిచిన పోలిని తీసుకురా అని చెప్పాడు అక్కడికి దివ్య విమానం వచ్చేసింది రావటం ఈ అమ్మాయి పోలిని రెక్కబట్టి లేవదీసి విమానంలో కూర్చోబెట్టుకున్నారు విమానం వెళ్తుంది ఈ కార్తీక మాసం అంతా స్నానాలు చేశారు నది నదిలో నదీ తీరా అన్నారు నదీ తీరాలకు వెళ్లే వాళ్ళందరూ భక్తులు కాదమ్మా అంతే కదా కార్తీక స్నానం సరదాగా చేసేవాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారని వెళ్లే వాళ్ళు అక్కడ ఏం వింతలు దొరుకుతాయో చూద్దాం అనుకునేవాళ్ళు చాలా మంది ఆడవాళ్ళు వస్తారు కలర్ఫుల్ గా ఉంటుందని చూసే మొహాలు కూడా వెళ్తాయి కొన్ని అవును ఆ ఉన్న జనమంతా చూస్తున్నారు పైకి విమానం వెళ్తుంది దివ్య విమానం ఆ లోపల కూర్చున్న పాచీర కట్టుకుని ఉన్న పోలిని అప్సరోగణం సేవిస్తున్నారు విజయమర్లు విసురుతున్నారు ఓ అందరూ ఏ పోలి పోలి పోతాడు కోడలు ఆఖరి పిల్ల కోలి స్వర్గారోహణ వెళ్ళిపోతుందని విమానం వెళ్తుందంటే కోడలు ఆశ్చర్యపోయారు అయ్యి బాబా ఇది ఇది వెళ్ళిపోతుందని ఎత్తుకుంటూ వెళ్ళి అత్తగారు వెళ్ళి పోలి కాళ్ళు పట్టుకుంది ఆ పోలి కాళ్ళు వేళ్లాడేసుకుని కూర్చుందిట విమానంలో బయటకి కాళ్ళు పట్టుకుంది అత్తగారి కాళ్ళు పెద్ద కోడలు పెద్ద కోడలు కాళ్ళు రెండో కాళ్ళని రెండో కోడలు రెండో కోడలు కాళ్ళని మూడో కోడలు పుచ్చుకుని వేళ్లాడుతూ వెళ్ళారు అక్కడ కూడా వదలట్లే వదల పైకి వెళ్ళేసరికి అలా ఆ సుశీలుడు అన్నట్ట మీరెవరు మీకు మా మాతో పాటు వచ్చే అర్హత లేదు పొండి పొండి వదిలేయండి చేతులు అన్నట్టు అనేసరికి అత్తగారు ఇది నా కోడలు నా చిన్న కోడలు నా చిన్న కోడలికి నీతో పాటు విమానం ఎక్కే అర్హత వస్తే మాకు రాదా మమ్మల్ని కూడా తీసుకెళ్ళు అన్నది అనేసరికి సుశీలుడు అన్నట్ట నదీ స్నానం చేస్తూ కూడా కోడల్ని శాపనార్థాలు పెట్టేవు కదా నువ్వు దీపం పెడుతూ ఒక మంచి ముక్క ఆడేవా దీపాలు పెడుతూ ఇతరులతో మాట్లాడారు కొండేలు చెప్పారు నేరారోపణ చేశారు ఇతరుల తప్పులు తప్పులని ఎవరికైనా చెప్పేవాళ్ళు తప్పులని క్షమించలేని వాళ్ళు దీపారాధన చేస్తూ మాట్లాడేవాళ్ళు నదీ స్నానం చేస్తూ చెప్పే వాళ్ళకి స్వర్గార్హత లేదు అని చెప్పి లోపల ఒక కత్తి తీసి ఆ కాళ్ళ చేతుల మీద కొట్టేశాట ఆ మాలి చేతి మీద కొట్టేశారు వాళ్ళకి ఏ నడుచు అత్తగారు కాళ్ళు వదిలేసింది కోడలివి మొత్తం అందరూ పడిపోయారు గుంపంతా కింద పడిపోయింది జనాలంతా చూస్తూ ఉండగానే ఓహో నెత్తి అడుగుకున్నారు వీళ్ళు లేచి పోలిని మాత్రం చక్కగా స్వర్గారోహణ చేయించేశారు అమ్మాయి సశరీరంగానే విష్ణు సాయుధ్యాన్ని పొంది అబ్బా ఈ కథని చెప్పుకుని నీళ్ళలో దీపాలు విడిచిపెట్టండి దీనికి ముందు ఏం పూజ చేయాలి అందరు అడుగుతారు మీరు విష్ణు పూజ చేస్తూ ఉంటే విష్ణుమూర్తికి పూజ దీపాలు పెద్దగా పూజ పునస్కారం రావండి మామూలుగా పెట్టిన దేవుడికి దీపాలు పువ్వులు పెట్టండి చక్కగా దీపము ధూపము పెట్టండి నాలుగు అరటిపళ్ళు రెండు కొబ్బరికాయలు నాలుగు లెక్క కాదు క్యాషువల్గా చెప్తున్నా పళ్ళు కొబ్బరికాయ అవి నివేదన చేయండి దీపాలు పెట్టుకోండి ఇంట్లో తర్వాత నీళ్ళలో దీపాన్ని వదిలిపెట్టండి ఓకే విష్ణు ఆరాధన చేసేవాళ్ళు విష్ణు ఆరాధన శివారాధన చేసేవాళ్ళు శివారాధన ఏం కాదు రోజువారిన మేము ఊరికే దీపం పెట్టుకుంటాం అవి కూడా పెట్టుకోండి ఓకే పెట్టుకోవటం ఈ దీపాన్ని నీటిలో వదిలిపెట్టి ఈ కథని చదువుకుని విని రెండు అక్షంతలు దేవుడి మీద వేసి మీ మీద వేసుకోండి పోలి స్వర్గారోహణ కథ పూర్తవుతుంది దీపాలు నీళ్లలో విడవటంతో కార్తీక మాసాన్ని పూర్తిగా సుసంపన్నం చేసుకుంటాం ఈ ముప్పై రోజుల్లో చేయలేని వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ చివరి రోజున చేసినా కూడా మీకు పూర్తి కార్తీకాన్ని ఆచరించిన ఫలితం లభిస్తుంది ఏకైక రోజు ఇతరులని నిందించవద్దు దీపారాధన చేసేటప్పుడు కానీ దైవారాధన చేసేటప్పుడు కానీ దీప స్నానం చేసేటప్పుడు కానీ మాట్లాడవద్దు అంతే నమస్కారం చేసుకోండి అయిపోతుంది ఏదైనా ఇబ్బంది కనుక అలా అనిపిస్తే రమ్మగారు పీరియడ్స్ వస్తే వచ్చే సంవత్సరం చేసుకుందరు కానమ్మా ఏం కొంప మునక లేదు పీరియడ్లో ఉన్నా చెయ్యండి ఇలాంటివి నేను చెప్పను నమస్తే రమ్మగారు నమస్తే చెయ్యి